విద్యాసంగ లైక్ ఏర్పాటు చేయాలి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ని హార్మూర్ లో ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి ఆడు జిల్లాలో విద్యాసంగ లైక్యత ఏర్పాటు చేయాలి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ని హార్మూర్ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి హార్మూర్ పట్టణంలోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి సిక్కు పిల్లలు గడుపుతున్నాయి ఇప్పటివరకు ఆర్మూర్ కి సంబంధించిన ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేయకపోవడమా సిగ్గు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు యాభై ఎనిమిది ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని శాంక్షన్ చేయడం జరిగింది అందులో భాగంగానే ఆర్మూర్ నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్కు రావడం జరిగింది ఏదైతే దాదాపు నెలలు గడుస్తూ ఉన్నా ఇప్పటివరకు ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ సంబంధించినటువంటి శంకుస్థాపన కానీ దానికి సంబంధించినటువంటి విధి విధానాలు కానీ ఇప్పటివరకు ప్రారంభి ప్రారంభించకపోవడం సిగ్గుచేట్టుగా మేము భావిస్తూ ఉన్నాము దాదాపు చాలా రోజులు గడుస్తున్నటువంటి ఇప్పటికి స్పందించకపోవడం ఇప్పుడు శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు దీన్ని ఆయన స్వగ్రామమైనటువంటి అంకాపూర్ గుట్టలలో దీన్ని శంకుస్థాపన చేస్తున్నాం అని చెప్పేసి ఈరోజు పేపర్లలో కావచ్చు తన ఫేస్బుక్ అకౌంట్లలో కూడా ఈరోజు ప్రచారం చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది అయ్యా రాకేష్ రెడ్డి గారు మేము మీకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం విద్యా సంఘాలుగా మీరు ఏదైతే ఆలోచన చేస్తున్నారో దాన్ని తక్షణమే మానుకోవాలని చెప్పేసి మేము మీ స్వార్థం కోసం ఈరోజు ఈ ఆలోచన చేస్తూ ఉన్నారనే విషయం మాకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఈ ఏదైతే ఇంటిగ్రేటర్ స్కూల్ని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆర్మూరు పట్టణ కేంద్రం పక్కకు ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో దానికి కావాల్సినటువంటి భూములు ఉన్నాయి ఆ భూములలో ఈ ఇంటిగ్రీడ స్కూల్ని ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఒక ఎడ్యుకేషన్ హబ్బుగా తయారయ్యే తయారయ్యేటువంటి అవకాశం ఉంది కానీ మీరు దీన్ని రాజకీయం చేస్తా ఉన్నారు ఇది సరైనది కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి కూడా మేము సూటిగా చెప్తా ఉన్నాము తక్షణమే ఆ ఆలోచన విరమించుకొని విద్యార్థుల సంక్షేమం కోసం విద్యార్థుల కోసం మనం అందరం పాటుపడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియస్తా ఉన్నాము తక్షణమే ప్రభుత్వ డిగ్రీ కాలేజ్లో ఉన్నటువంటి స్థలంలోనే ఇంటిగ్రేటర్ స్కూల్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము తెలియస్తా ఉన్నాము లేదు కాదు కూడదు మేము చెప్పింది చేస్తాము అక్కడనే అంకపూర్ పరిసర ప్రాంతంలో చేస్తాము యూనగ్రేషన్ అంటే ఖచ్చితంగా విద్యా సంఘాలుగా ఊకుండా లేదని చెప్పేసి ఈ సందర్భంగా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని ఎక్కడైతే అనుకూలంగా ఉన్నటువంటి ఏదైతే ఎడ్యుకేషన్ హబ్ తయారైనటువంటి స్కోప్ అయితే ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము దీనిపైన ఎవరు కూడా రాజకీయం చేయద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఇంటిగ్రేటెడ్ సంబంధించిన స్కూల్కి కావాల్సినటువంటి వసతుల పైన ఎమ్మెల్యే గారు మేము కూడా విద్యా సంఘం కూడా వస్తాం మనం దానికోసం ఫైట్ చేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ఎమ్మెల్యే కూడా మేము వినతి చేస్తూ లో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల ఆరు వందల కోట్ల బడ్జెట్తో ఇవాళ ఒక యాభై ఎనిమిది స్కూళ్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది అందులో ఒక్కొక్క స్కూలుకు గాను రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఇవాళ ఈ స్కూళ్లను ప్రారంభించాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని ముందనేసుకున్నటువంటి క్రమంలో ఇవాళ ఆరుమూరు నియోజకవర్గానికి శాంక్షన్ అయినటువంటి ఈ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ పైన అత్యంత దారుణమైనటువంటి రాజకీయాలను చేస్తూ ఉన్నారు స్థానిక శాసనసభ్యులు ఆ స్కూల్ రావడానికి కొట్లాడినారు దాని వాస్తవం ఈ ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ ఏరియాలో ఏదైతే ఉందో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంతంలో ఇవాళ ఇరవై మూడు ఎకరాలకు మించి స్థలం ఉంది ఆ స్థలంలో ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్లను కేటాయించమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కానీ స్థానిక శాసనసభ్యులు గుత్పక్ మధ్యల అలాగే అంకాపూర్కు మధ్యలో ఉన్నటువంటి తన సొంత భూమికి సంబంధించినటువంటి ఏరియాలలో ఈ స్కూళ్లను కేటాయిస్తే నా భూమికి పలుకుబడి వస్తుందని చెప్పి రాకేష్ రెడ్డి గారు ఇవాళ కొత్త కోణంలో ఆలోచించి ఈ పుర ప్రారంభాన్ని అక్కడ చేద్దామని చెప్పి శంకుస్థాపన అక్కడ చేద్దామని చెప్పి ఆలోచన చేస్తూ ఫేస్బుక్లలో పెడతా ఉన్నారు కాబట్టి ఆలోచన విరమించుకొని ఇవాళ ప్రభుత్వానికి ప్రజలకు విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అనువుగా ఉన్నటువంటి స్థలంలో ఇవాళ ఈ ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ఏర్పాటు చేయాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షాన ఉద్యమం తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని మొట్టమొదటి దశలోని ఆర్మూర్ నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది అందులో స్థానిక ఎమ్మెల్యే గారు తన భూముల పలుకుబడి కోసమో లేకపోతే తన ఊర్లోకి తీసుకోవడానికి కోసమో దాన్ని అంకాపురికి తరలించాలని చూస్తూ ఉన్నారు దీన్ని మేము విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం అలాగే మీకు నిజంగా ఆరు కంకాపూర్ణ డెవలప్ చేసుకోవాలంటే మీకు నవోదయ శాంక్షన్ అయింది కాదు మీకు ఆరుమూడు నియోజకవర్గం తెచ్చుకొని దాన్ని మీ గుట్టలలో ఏర్పాటు చేసుకోండి సంపూర్ణంగా మీ మీ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది మీ ఎంపీ గారి దగ్గర వెళ్ళి కొట్లాడి కావాలంటే ఆ నవోదయ స్కూల్ తెచ్చి మా గుట్టల్లో ఏర్పాటు చేసుకోండి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు కానీ దీన్ని మాత్రం ఖచ్చితంగా ఆరుమూడు పట్టణానికే కేటాయించాలి ఎందుకంటే ఆరుమూరు పట్టణంలో ఉంటే విద్యార్థులకు ఏమైనా సమస్య వచ్చినా ఆరోగ్య ఏమైనా సమస్య వచ్చినా కానీ స్థానికంగా టౌన్ దగ్గర ఉంటుంది కాబట్టి ఎలాంటి హాస్పిటల్కైనా తీసుకోవడానికి అనుభవం ఉంటుంది కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారికి మేము రిక్వెస్ట్ చేస్తాను దయచేసి మీ తక్షణమే ఆలోచనని మానుకొని ఆర్మూర్ టౌన్లోనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేయాలని కోరుతా